నమస్తే, మీరు చూస్తున్న తెలంగాణ నైన్టీన్ టీవీ గరం చాయ్ వార్తలకు స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ప్రధాన దినపత్రికలు చూద్దాం ఒకసారి. వెలుగు వెలుగు నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. చైర్పర్సన్ పదవి ఎవరిని ఎవరిని వర్ణించారో, నేడు కామారెడ్డి మున్సిపల్లో ఎన్నిక, వడ్ల కొనుగోలులో ఇబ్బందులు రానియద్దు, ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ లో చేరికలు, శోక సంద్రంలో సంద్రంలో ఒడ్డేపల్లి చెరువులో మునిగి మృతి చెందిన వారి అంత్యక్రియలు పూర్తి, బీబీ పాటిల్ని ఓడించడం లక్ష్యం, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, గోసంగి జిల్లా అధ్యక్షుడిగా సాయన్న, క్షత్రియ యోజన సమాజ్ అధ్యక్షుడి ఎన్నిక, భర్తను హత్య చేసిన భార్య అరెస్టు చేసిన పోలీసులు, ఇక మూగజీవాలకు త్రాగునీరేది, ఊరువాడ అంబేద్కర్ జయంతి వేడుకలు, అదేవిధంగా బస్టాండ్ కూల్చి ఎండలో నిల్చోబెట్టి. చూద్దాం నమస్తే తెలంగాణ జిల్లా వార్తలు. మారని తీరు మారని తీరు గాడి తప్పిన పరీక్షల విభాగం, ఫలితాల వెల్లడిలో అంతులేని జ్ఞాపం, యూనివర్సిటీపై ఇన్ఛార్జ్ వీసీ సీతకన్ను, జవపత్రాల భద్రతపై అనుమానాలు. అదేవిధంగా రాజ్యాంగ నిర్మాతకు ఘన నివాళి, ఉమ్మడి జిల్లాలో అంబేద్కర్ జయంతి వేడుకలు, అంబేద్కర్ ఆశయ సాధన కృషి చేయాలి, అంబేద్కర్ అందరి వాడు, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. వేంకూరులో అంబేద్కర్ విగ్రహానికి నమస్కరిస్తున్న మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి. చూద్దాం ఆరు గ్యారెంటీలతో వంచిన కాంగ్రెస్. ఈ సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, ప్రభుత్వ కేంద్రాలలో ధాన్యం విక్రయించాలి. ఇక సాక్షి సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం. గల్ఫ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి, ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ దుబాయ్లోని ప్రవాస భారతీయులతో ఆత్మీయ సమావేశం సమావేశం. సోషల్ ఇంజనీర్ సోషల్ ఇంజనీరింగ్ ఇక నిజామాబాద్ జహీరాబాద్ లోక్సభ స్థానాల్లో బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ కసరత్తు, కులాలు వర్గాల వారిగా లెక్కలు వేసుకొని విడతల వారీగా సమ్మేళనాలు, గంపగుత్తగా ఓట్లు రాబట్టుకునేందుకు అభ్యర్థుల ప్లాట్లు, సెగ్మెంట్ల వారీగా ఆయా బూతులలో కుల సంఘాలతో టచ్లోకి. ఇక చూద్దాం జీపీ కార్మికులకు ప్రత్యేక కష్టాలు, ఇక మూడు నెలలుగా అందని వేతనాలు, మోపాల్ మండలం మంచిప్పలో గేజరైన కార్మికుల నోటీసులు, నాలుగు నెలలుగా జీపీలో నిండుకున్న నిధులు నిండుకున్న నిధులు జనరల్ ఫండ్ నుంచే అరకొరగా అడ్వాన్సుల చెల్లింపు. ఇక మంచిప్ప జీపీ వద్ద కార్మికుల ఆందోళన, జీపీ కార్మికుల ఆందోళన. ఇక అదేవిధంగా ఇజ్రాయెల్లో మనోళ్ళు సేఫ్, ఇజ్రాయెల్లో మన వాళ్ళు సేఫ్. చూద్దాం ఒకసారి. తాము క్షేమం అంటూ ఇంటికి సమాచారం ఇస్తున్న తెలంగాణ వాళ్ళు, ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం ఆగినట్లు వార్తలు అయినప్పటికీ ఇక్కడున్న కుటుంబ సభ్యుల్లో ఆందోళన. ఈ హాస్పిటల్ కాంట్రాక్టర్ల ఇష్టారాజ్యం, ఈ మామిడి రైతుకు దిగుబడి దెబ్బ దిగుబడి దెబ్బ, తగ్గుతున్న ఎస్ఆర్ఎస్పి నీటి మట్టం, రాజ్యాంగ స్ఫూర్తితో దేశ అభ్యున్నతికి పాటుపడాలి కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తా.
ఇక చూద్దాం ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం. ఒకసారి ప్రధానంగా మనం ప్రధానంగా చూద్దాం ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ మనోళ్ళు సేఫ్ అనే వార్తను ఒకసారి చూద్దాం. సాక్షి నిజామాబాద్ జిల్లా వార్తలు వచ్చిన మెయిన్ ఎడిషన్ వచ్చి చూద్దాం ఒకసారి. ఇక తాము క్షేమం అంటూ హిందీకి సమాచారం ఇస్తున్న తెలంగాణ వాళ్ళు ఇజ్రాయెల్ ఇరాక్ మధ్య యుద్ధం ఆగినట్లు వార్తలు. అయినప్పటికీ ఇక్కడ ఉన్న కుటుంబ సభ్యుల్లో ఆందోళన. ఇక పశ్చిమాసియాలోని ఇజ్రాయెల్ ఇరాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ ఉపాధి నిమిత్తం వెళ్లిన తెలంగాణ వాసులు క్షేమంగా ఉన్నట్లు సమాచారం. కానీ ఇక్కడ ఉన్నవారి కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అయితే ఇజ్రాయెల్ లో పనిచేస్తున్న నిజామాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు చెందిన వారు తమ కుటుంబ సభ్యులు బంధువులకు ఫోన్ చేసి తమ క్షేమ సమాచారాన్ని అందించారు. అయినప్పటికీ వరుసగా చోటు చేసుకుంటున్న పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ ఉన్న వారిలో ఆందోళన నెలకొంది. ఇజ్రాయెల్ పై ఆదివారం ఇరాన్ నూట ఎనభై ఐదు డ్రోన్లు, నూట పది నూట పది బాలిస్టిక్ మిషన్స్, ముప్పై ఐదు క్రూయిజ్ మిషన్స్ తో ప్రయోగించింది. మధ్యధరా సముద్రంలో యుఎస్, యూకే, ఫ్రాన్స్ బ్రోడన్ దళాలు అడ్డు అడ్డుకుంటున్నాయి. అదేవిధంగా iron dome, iron beam laser టెక్నాలజీతో ఆయా మిషన్స్ ఇజ్రాయెల్ తమ భూభాగంలో పడకుండా అడ్డుకుంటుంది. ఇక దాదాపు తొంభై శాతం మిషన్స్ ని ఇజ్రాయెల్ లో నిర్వీర్యం చేసింది. అయితే శనివారం పదిహేడు మంది భారతీయులు ఉన్న నౌ నౌకకు ఇరాన్ దళాలు స్వాధీనం చేసుకున్నాయి. దీంతో అలజడి నెలకొంది. ఇజ్రాయెల్ లో సుమారు ఇరవై ఐదు వేల మంది భారతీయులు ఉండగా వెయ్యి మందికి పైగా తెలంగాణ వారు ఉన్నారు. వీరిలో ఎక్కువ ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ జిల్లా వారు ఉన్నారు. ఇక టెలి టెల్ అవీవ్ నగరంలో మన వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. ఇప్పటికే అక్కడ పాఠశాలలు సెలవు ఇచ్చారు. ఇక భారత ప్రభుత్వం సైతం ఇజ్రాయెల్ ఇరాన్లను వెళ్ళొద్దని నోటిఫికేషన్ ఇచ్చింది. ఇదిలాగా ఉండగా ప్రస్తుతానికి యుద్ధం ఆగినట్లు, యుద్ధ వాతావరణము సమస్యపోయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు మన వాళ్ళు సేఫ్ గా ఉన్నారు. దీంతో ఇక్కడ ఉన్న వారి కుటుంబ సభ్యుల్లో సభ్యుల్లో ఉత్కంఠగా కొంతమేర తగ్గింది. ఇక చూద్దాం అదేవిధంగా హాస్పిటల్ కాంట్రాక్టర్ల ఇష్టరాజ్యం, నిబంధనలు పాటించకుండా sanitizer, patient care taker, security సిబ్బంది నియామకం, తక్కువ మంది సిబ్బందితోనే సేవలు కొనసాగింపు, అధికారుల మాటలను కేతారు ఖాతరు చేయని వైనం. ఇక వైద్య చూద్దాం ఒకసారి. వైద్య విధాన పరిషత్లో ఉన్న hospital sanitization, patient care taker, సెక్యూరిటీల కోసం సిబ్బంది నియమించడం కాంట్రాక్ట్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. మోర్తాడ్, బాల్కొండ, ధర్పల్లి, డిచంప డిచ్పల్లి, కోటగిరి, నాయపేట మరణాల్లో మన వర్ణిలో ముప్పై ముప్పై పడకల హాస్పిటల్ ఉన్నాయి. ఇక బోధన్, ఆర్మూర్ వంద పడకల పడకలు, జిల్లా కేంద్రంలో జనరల్ హాస్పిటల్ ఉన్నాయి, ఆసుపత్రి ఉంది. వీటిలో మూడు రకాల సేవల కోసం సిబ్బందిని వైద్య విధాన పరిషత్ నేరుగా నియామక పత్రాలు చేపకుండా ప్రైవేట్ ఏజెన్సీలకు కాంట్రాక్ట్ ఇచ్చింది. ముప్పై పడకల హాస్పిటల్ పదమూడు మంది చొప్పున నిజామాబాద్ జనరల్ హాస్పిటల్లో రెండు వందల మంది వంద పడకల హాస్పిటల్ నలభై ఒకటి మంది చొప్పున సిబ్బందిని అవుట్సోర్సింగ్ విధానంలో నియమించాల్సి నియమించాల్సి ఉంది. అయితే జనరల్ హాస్పిటల్లో మినహా మినహాయిస్తే మిగిలిన హాస్పిటల్ మాత్రం సరిపడే ఉద్యోగులకు ఏజెన్సీలు నియమించలేవు. ముప్పై పడకల హాస్పిటల్ పదమూడు మందికి ఎనిమిది మంది ఉన్నారు. వంద పడకల దవాఖానలో నలభై ఒకటి మందికి ఇరవై మంది ఇరవై మందితోనే మూడు విభాగాలుగా సేవలు సేవలు నెట్టుకొస్తున్నారు. ఇక అధికార పార్టీ అండదండలతో చూద్దాం ఒకసారి. కాంట్రాక్ట్ పొందిన ఏజెన్సీ యజమానులు గతంలో బీఆర్ఎస్ నేతల అండదండలు ఉండగా ప్రస్తుతం వారు పార్టీ మారి కాంగ్రెస్ చెంతన చేరినట్టు విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ప్రధాన నాయకుల ఆశీస్సులు పొందడంతో తమ ఏజెన్సీల కాంట్రాక్టులు కొనసాగించుకోవచ్చు అని కాంట్రాక్టులు భావిస్తున్నారు. అధికార పార్టీ నాయకులు మద్దతు ఉండటంతో హాస్పిటల్ నివారణ పూర్తి స్థాయి సిబ్బందికి బదులు నామమాత్రంగా నియామకాలు చేపట్టి బిల్లులను మాత్రం పూర్తిగా దండుకుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక సిబ్బంది సిబ్బందికి పని భారం కావడంతో ఆసుపత్రి నివారణ అస్తవ్యస్తంగా వదిలివేసినట్లు తెలుస్తుంది. ఉన్నతాధికారులు స్పందించి ఆసుపత్రుల నిర్వహణ కోసం నిర్దేశించి సిబ్బందిని పూర్తి స్థాయిలో నియమించేలా ఏజెంట్లపై ఒత్తిడి తీసుకురావాలని పలువురు కోరుతున్నారు. ఇక విచారణ జరిపించాలి. ఆసుపత్రిలో కాంట్రాక్టులు కాంట్రాక్టులు వేరుస్తున్న తీరుపై విచారణ జరపాలని ఆస్ప అప్పట్లో బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ నేతలు అండదండలు ఉన్నాయనే ధీమాతో సిబ్బంది తక్కువ నియమించే సేవలు.